ఎక్కడికి ఎక్కడికి వచ్చేస్తున్నారు? పిట్ట కొంచెం కూత ఘనం అంటే చూడండి ఫ్రెండ్స్ ఎంత సౌండ్ చేస్తుందో చూడండి. ఒకటే అల్లరి, మీద కూర్చుంటుందంట. నా నైటీలో కలిసిపోయింది. మనుషులు అడుగులు సౌండ్ ఏంటంటే సైలెంట్గా ఉంటుంది, లేదంటే ఎక్కడికి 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 ఒకటే కలర్, నువ్వు నేను ఒకటే కలర్. గుడ్ మార్నింగ్ చెప్పు మన వాళ్ళందరికీ. Good morning, good morning friends, good morning. Water తాగు, వాటర్ తాగు. నేను వెళ్ళిపోతాను, వచ్చేస్తుంది చూడండి. మనుషులు ఎక్కడుంటే అక్కడ వచ్చేస్తుంది, వచ్చేస్తుంది. ఓకే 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 ఓకే. నీకు బాగా ఎవరు అలవాటు చేశారు మీద పెట్టుకొని ఇలా కూర్చోవాలంటే ఎక్కడైతుంది నాకు నీతోటి. ఇప్పుడేమో కుక్కర్ని బయట వేయాల్సి వచ్చింది. అదిగోండి డోర్ వేసి దీన్ని లోపల దాన్ని బయట పెట్టాను. ఇంకా మీద కూర్చుంటుందంట. మీద కూర్చుంటావు ఇలాగా మీద పట్టుకుంటే సైలెంట్గా ఉంటుంది, లేకపోతే వదిలేస్తే కై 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 అంటుంది. ఇందా ఇందా ఎక్కు, పైకి ఎక్కు. ఇంక నేను పని ఏం చేసుకోవద్దు, నీతో ఇలా కూర్చుంటా, ఒళ్ళో పెట్టుకొని కూర్చోవాలా నిన్ను. నేను ఆల్రెడీ ఒక మూడు అయితే పెంచాను ఫ్రెండ్స్, చాలా పెద్దగా అయినాయి ఇల్లు కట్టేటప్పుడు. చాలా పెద్దగా అయిన తర్వాత మా ఆయన వాచ్మెన్కి ఇచ్చేసాడు మూడు కోళ్ళు, వాళ్ళు కోసుకొని తినేసారు కూడా. కానీ కలర్ ఉండవు, తెల్లగా అయిపోయినాయి. అప్పుడు కొంచెం పెరిగితే తెల్లగా అయిపోతాయి. ఆల్రెడీ ఇలా అక్కలకు చూడండి తెల్లగా ఇలా వచ్చేస్తుంది ఇలా. బాబోయ్ బాబోయ్ బొజ్జ.
ఇలా ఉంటే సైలెంట్గా ఉంటుంది. సరే దాసేస్తాలే, దాసేస్తా దాసేస్తా.